నిన్న స్థానికంగా ఉన్నటువంటి వ్యాపారవేత్త విట్ట రమేష్ అయ్య గారు మాట్లాడడం జరిగింది. విట్ట రమేష్ అయ్య గారు ఆయన పెద్ద మనిషి, ఆయన ఒక హుందాగా మాట్లాడాలి. ఎందుకంటే ఆదోని ప్రజలు భయభ్రాంతులకు గురై జీవనం చేశారంటున్నారు. అంటే ఆదోని ప్రజలు ఇప్పుడు 18,000 ఓట్లతో ఆయనకు పార్థసారథి గెలిపించారు. మరి గతంలో ఉండేవాళ్ళు ఇక్కడ ఆదోనిలో ప్రజలందరూ కూడా భయభ్రాంతులతో జీవించే వాళ్ళని చెప్పారు. ఆదోనిలో ప్రజలు ఉన్నటువంటి ప్రజలు భయభ్రాంతులకు గురైంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు 3 సార్లు ఎమ్మెల్యే అయ్యేవాళ్ళు కాదు. మేము అడిగింది ఏం అడిగాం? గరుసు గతంలో 3,500 ఉండేది, ఈరోజు 5,500 చేసినారు. మరి గతంలో 16,000 ఉండేది ఇసుక టిప్పర్, మళ్ళీ ఈరోజు 26,000 చేసినారు. ఒక్క దాదాపు 200 ట్రాక్టర్లు గ్రామాల్లో ఉండే రైతులంతా కొంచెం చిన్న చిన్న వ్యాపారస్తులు ఆ 200 ట్రాక్టర్లకు గాను నెలకు 10,000 కట్టాలంటున్నారు. ఎక్కడి కడతారు రైతులు? మరి ఈ గతంలో పార్థసారథి గారు ఏం చెప్పారు? వాళ్ళందరూ ర్యాలీ తీసుకొని వచ్చి వాళ్ళందరూ కూడా ఆ రైతులు ఎవరైతే మన ట్రాక్టర్ యజమానులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ర్యాలీ చేస్తామన్నారు. అదే అడిగినాం. అదే అడిగితే దానికి సమాధానం లే. దానికి సమాధానంగా ఆయన ఏం చెప్తున్నాడు విట్ట రమేష్ గారు? మురికి కాలువలు తీసినాం, రామ్జేల్లో నీళ్లు తోడినాం అంటున్నారు. రామ్జేల్లో నీళ్లు తోడినంత మాత్రం ఆదోని అభివృద్ధి అవుతుందా? మురికి కాలువలు క్లీన్ చేసినంత మాత్రాన ఆదోని అభివృద్ధి అవుతుందా? ఎంకరేజ్మెంట్ చేయాలా? ఆదోని అంతా ఎంకరేజ్మెంట్ చేయాలా? యాడ్ చేసినారు? మురికి కాలువలు తీసినారు, చిరు వ్యాపారస్తులంతా ఇబ్బందులు పెట్టినారు. డెవలప్మెంట్ ఎక్కడ చేసినారు మీరు? ఆయన పార్థసారథి గారు 3 సార్లు ఎమ్మెల్యేగా ఆయన అసెంబ్లీలో మాట్లాడినారు అన్నారు. మరి సాయి ప్రసాద్ రెడ్డి గారు మంచినీటి మీద మాట్లాడడం జరిగింది గతంలో అసెంబ్లీలో. ఇవన్నీ మీకు కనబడలేదా? మళ్ళీ ఆదోన్లోన శ్రీనివాస్ భవన్తో కాంప్లెక్స్ కట్టిస్తూ ఉన్నారు. మరి డిగ్రీ కాలేజ్తో పాటు మెడికల్ కాలేజ్ 475 కోట్ల రూపాయలు తెచ్చినారు. మరి మీరు త్యాగల సత్తా ఉందా? మరి ఆటో నగర్ మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆటో నగర్ తీసుకురండి, నిధులు తీసుకురారు. ఎంతసేపు ఉన్నా బైపాస్ మీరు ఆదోనిలోన ఇంత ట్రాఫిక్ ఉంది, ఇప్పుడు మీరు ఎంకరేజ్మెంట్ ఎందుకు చేయడంలే? ఎందుకు చేయడంలే? ఎంకరేజ్మెంట్ కోసం జగన్మోహన్ రెడ్డి గారు 50 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆ డబ్బు తెప్పేయండి, తెప్పించి ఆదోని ఎంకరేజ్మెంట్ చేయండి. మరి మేము ఇసుక గరస గురించి అడిగినాము, రైతులు ఇబ్బంది పడుతున్నాము. మామూలు చిన్న చిన్న వ్యాపారస్తులు వీళ్ళు మన ఇండ్లు కట్టుకునే వాళ్ళు బేల్దారులంతా ఇబ్బంది పడుతున్నాము అడిగినాము, దానికి సమాధానం లే. ఏం సమాధానం చెప్తున్నారు మీరు? దానికి ఏదేదో చెప్తా ఉన్నారు. మురికి కాలు తీసినారు, అభివృద్ధి చేసినారు, 2 నెలలు అభివృద్ధి చేసినారు. ఏం చేసినారు అభివృద్ధి? రామ్జల్లో దాదాపు 2,49,00,000 రూపాయలతో సాయిప్రసాద్ రెడ్డి గారు దాన్ని సుందరీకరణ చేసినారు. మీరు చేశారా? ఆ గలీజు నీళ్ళు బయటకు పంపించినారు. అంత మాత్రం ఆదోని అభివృద్ధి అవుతుందా? వ్యాపారస్తుల మురికి కాలువలు తీపించినంత మాత్రం ఆదోని ఎంకరేజ్మెంట్ అవుతుందా? ఎంఎం రోడ్డు, పిఎన్ రోడ్డు, తర్వాత బాబు ప్లాజా రోడ్డు ఎంత ఇరుకుగా ఉన్నాయి.
ఒక మార్కెట్లో ఒక వెహికల్ వస్తే మంద బ్లాక్ అవుతుంది. ఇవన్నీ చేయాలి కదా. ఇవన్నీ అభివృద్ధి చేయకపోగా మళ్ళీ ఆయన పార్థసారథికి సపోర్ట్గా మన విట్ట రమేష్ గారు మాట్లాడుతున్నారు. భయభ్రాంతులు అనేది ఆదోనిలో సాయి ప్రసాద్ రెడ్డి గారు ఉన్నంత వరకు ప్రశాంతంగా ఉండేది. ఇప్పుడు మీరు భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు గడప గడపలోన ప్రతి వార్డులో ప్రతి గ్రామాల్లోన 20 లక్షల రూపాయలతో డెవలప్మెంట్ చేసినారు. ఇవన్నీ కూడా మీరు కళ్ళుండి కబోదిలా మాట్లాడితే అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఎందుకంటే వేరే వాళ్ళు మాట్లాడితే మనం చెప్పేవాళ్ళు. ఆయన విట్ట రమేష్ సంఘంలో చాలా పెద్ద మనిషి, హుందాగా ఉండే మనిషి ఇలా మాట్లాడుతూ ఉంటే మాకు కూడా కొంచెం నవ్వేస్తూ ఉంది. అంటే మామూలు వాళ్ళతో మాట్లాడచ్చు. అన్ని విధాలుగా సాయిప్రసాద్ రెడ్డి గారితో కూర్చొని లేచినటువంటి వ్యక్తి, ఆయన మనస్తత్వం తెలిసినటువంటి వ్యక్తి సాయిప్రసాద్ ఈయన విట్ట రమేష్ అయ్య గారు. మరి ఆయన కూడా ఇలా మాట్లాడుతున్నారంటే ఇంక వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఎందుకంటే ఆదోని అభివృద్ధి మెడికల్ కాలేజ్తో పాటు బైపాస్ రోడ్డు, హాస్పిటళ్ళు ఇవన్నీ కూడా తీసుకొచ్చినారు. మీరు ఆటో నగర్ తీసుకురండి, ఇండస్ట్రియల్ తీసుకురండి ఆదోనికి. మేము అడిగేది అదే. 2 నెలలు అయినారు, ఇంకా కానీ ఇంకా 6 నెలలు కానీ తీసుకురండి. ఆదోని ఎంకరేజ్మెంట్ చేయండి, ఆదోని డెవలప్మెంట్ చేయండి. డెవలప్మెంట్ గురించి ఎక్కడ మాట్లాడరు. ఆ పూడుగా మురికి కాలువ తీసినంత మాత్రం ఆదోని డెవలప్ కాదండి. రాంజల్లో నీళ్లు తోడినంత మాత్రం ఆదోని డెవలప్ కాదు. ఆదోనికి ఇండస్ట్రియల్ రావాలా, ఈ బైపాస్ రోడ్ పనులు స్పీడ్ జరగాల. ఇప్పుడు ఈయన బైపాస్ రోడ్ పనులు నిలబెట్టినాడు. గతంలో ఏం చెప్పారు పార్థసారథి గారు? అది మేము వాళ్ళందరికీ నష్టపరిహారం ఇప్పిస్తాము, నిలబెడతాము, దాన్ని రూట్ చేంజ్ చేస్తామని. అవుతుందా? సాయిప్రసాద్ రెడ్డి గారు చెప్పారు గతంలోనే, అదే దాన్ని చేంజ్ చేసే కాదని. మరి మీరు చేంజ్ చేస్తామని అబద్ధాల హామీలతో జనాలు ఓట్లు దండుకున్నారు. మళ్ళీ ఈరోజు ఏం సమాధానం చెప్తారు? అదే పార్థసారథి గారు దాన్ని చేంజ్ చేసే రాదు, అదే బైపాస్ రోడ్ అలాగే ఉంటుంది అని చెప్పారు. అంటే ఇవన్నీ కూడా ప్రజల్లో మోసం చేసే విధంగా ముందుకు వస్తున్నారు తప్ప ఇంకోటి కాదు. మేము ఏం అడిగినాము? గరుసు ఇసుక అది ప్రాబ్లం. ఒక్కొక్క 200 ట్రాక్టర్లు ఉన్నాయి, ఒక్కొక్క ట్రాక్టర్కి 10,000 నెలకు కట్టాలంటే ఎవరు కట్టాలి? ఎవరు ఏ పార్టీకి కట్టాలి? మీ పార్టీలలో వాళ్ళకి బెదిరిస్తూ దాదాపు ఒకవేళ వాళ్ళ మాట వినకపోతే అసలు ఇసుక వేసుకొస్తే దాన్ని తీసి పట్టిస్తూ ఉన్నారు. గరుసు ఆదోనిలోకి రావాలంటే 3,000 రూపాయలు చిస్తు కట్టాలంటున్నారు. మరి ఈ డబ్బులంతా ఎవరు అడుగుతూ ఉన్నారు? ఇవన్నీ దానికి సమాధానం చెప్పక ఏదో మాట దాటే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఏదైనా కూడా ఆదోని అభివృద్ధికి సాయిప్రసాద్ రెడ్డి గారు ముందుంటారు. మీకు సహకరిస్తాం, మీ కుటుంబం కూడా మేము సహకరిస్తాం. అభివృద్ధి చేయండి, మేము సంతోషపడతాం, ఆదోని ప్రజలు కూడా సంతోషపడతారు. అభివృద్ధి చేయక ఈ విమర్శల అస్త్రాలతో ప్రయోగిస్తున్నారు తప్ప ఇంకోటి కాదు. అభివృద్ధి మాట గురించి చెప్పడం లేదు, వీళ్ళు డైవర్ట్ చేస్తూ ఉన్నారు. ఆ డైవర్ట్ చేసిన పక్కు పెట్టండి, ఆదోనికి ఇండస్ట్రీలు తీసుకురండి, పెద్ద ఇండస్ట్రీలు తీసుకొచ్చి సాయిప్రసాద్ రెడ్డి గారు చేసినంత అభివృద్ధి మీరు దానికి రెట్టింపు చేసి చూపించండి. 2 నెలలు కదా, ఇంకా 6 నెలలు టైం తీసుకోండి, తీసుకురండి. పార్థసారథి గారికి సెంట్రల్లో పవర్ ఉంది కదా, పెద్ద ఇండస్ట్రీలు తీసుకురమ్మనండి ఆదోనికి.
అలాగే కుటుంబంలో ఉన్న నాయకులు అయితేనేమి, మీనాక్షి నాయుడు గారు అయితేనేమి, మీరైతేనేమి, పార్థసారథి గారు అయితేనేమి, గవర్నమెంట్ మీదే కాబట్టి ఇక్కడ కూడా పెద్ద ఇండస్ట్రీలు తెప్పేయండి. గవర్నమెంట్తో మాట్లాడి, చంద్రబాబు గారితో మాట్లాడి, మీ కుటుంబంతో మాట్లాడి పెట్టేయండి ఆదోనికి. ఆదోని వెనకబడ్డ ప్రాంతము, దీనికోసం అసెంబ్లీలో సాయిప్రసాద్ రెడ్డి గారు చాలాసార్లు సందర్భాల్లో మాట్లాడారు. మరి మీరు 3 సార్లు మాట్లాడి ఏం మాట్లాడినారు? 3 సార్లు కూడా పోతారు, ఆడ ఒక మినిస్టర్లతో మెమరాండం ఇస్తారు. మెమరాండం కాదండి కావాల్సింది ఆదోనికి. ఆదోని ప్రజలకు డెవలప్మెంట్ కావాలి. డెవలప్మెంట్ కావాలంటే మీరు సమస్యలు, పెద్ద సమస్యలు ఒక ప్లాన్ చేసుకొని వాటి గురించి మీరు ఒక కొటేషన్ ఇచ్చి ఇవ్వండి వాళ్ళకి. ఇచ్చి ఈ ఇండస్ట్రీలు మాకు కావాలి ఆదోనికి. ఆదోనిలో దాదాపు 3 లక్షల జనాభా ఉంది. అత్యధికంగా మార్కెట్ యార్డ్ మీద ఆధారపడి బతుకుతా ఉన్నారు ఆదోని ప్రజలందరూ కూడా. వాళ్ళకంతా ఉపాధి హామీ చూపించాలా, ఏదైనా పెద్ద ఇండస్ట్రీలు వేయాలా, ఇవన్నీ తీసుకొస్తే కదా. ఇవన్నీ మీరు తీసుకురాక పాపం దాదాపు 90% ఆదోని ప్రజలు మార్కెట్ యార్డు, కూరగాయల మార్కెట్, ఇట్లా ఈ వీటి మీద ఆధారపడి బతుకుతా ఉన్నారు. మరి ఆటో నగర్ ఆ రోజు సాయిప్రసాద్ రెడ్డి గారు ఆటో నగర్ గురించి అక్కడ శంకుస్థాపన చేశారు. మరి దాన్ని తీసుకురండి మీరు చేత అయితే. ఏది తేరు, ఉన్న వాటికి మీరు పంచుకునే టైం సరిపోతూ ఉంది. ఆ పంచుకునే దానికి కొట్లాడుతూ ఉన్నారు. మనం అడిగిన దానికి సమాధానం చెప్పడం లేదు ఇసుక గర్స్ గురించి. ఇవన్నీ కూడా ప్రజలను మభ్యపెట్టే విధంగా దాటవేత కార్యక్రమాలు అంటారు. ఇంతవరకు మీరు చేసేవన్నీ కూడా అవే. మేము మా పార్టీ తరఫున ఒక డిమాండ్ చేస్తున్నాం. ఏం డిమాండ్ చేస్తున్నామంటే, మీరు ఇచ్చిన మా సూపర్ 6 ఏదైతే పథకాలు ఇచ్చారో అవన్నీ అమలు పరచండి. అలాగే ఆదోని ఏం డెవలప్మెంట్ చేస్తారో ఆదోని ప్రజలకు తెలపాలా. మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.